ఏమండి, చాటును దాక్కొని భయపడి గోధుమలు దొరలగొట్టుకుంటున్నాడు వాళ్ళకి. ఆయనతో అంటున్నాడు, పరాక్రమవంతుడివి, బలవంతుడు అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. సహజంగా మనం ఏమనుకుంటాం తెలుసా? మనం బలహీనం, మనం పనికిరాము, మనం దేవుని పని చేయలేము, మనకు టాలెంట్ లేదు, మనకు అది లేదు, ఇది లేదు అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దేవుడికి తెలుసు మనకున్న దాంట్లోనే ఎలా వాడుకోవాలో మన సృష్టించిన సృష్టికర్తకు తెలుసు. స్తోత్రం కలుగును గాక. మనకైతే ఏం తెలియదు అనుకోవచ్చు, కానీ దేవుడు శక్తిమంతుడు అండి. దేవుడు గొప్పవాడు, ఆయన వాడుకున్నట్టుకు సమర్థుడు. కాబట్టి ఆయన పిలిచాడు అంటే తప్పకుండా వాడుకుంటాడు. హల్లెలూయా. ఎలీషా జీవితాన్ని చూడండి. అలాగే పిలిచిన పిలుపుల్లో పన్నెండు అరకలు కట్టాడు. పన్నెండు అరకలు కట్టి పన్నెండు అరకను తను రెడీ చేసుకున్నాడు, ఇక సిద్ధం చేసుకున్నాడు. చూస్తారా అక్కడ వచనం, మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మనకు కనబడుతుంది.
ఏలియా అచ్చటి నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తాను తోలుచుండెను.
ఉమ్. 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 ఉమ్.
ఏలియా అతన్ని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నేను వెంబడించదనని చెప్పి అతనిని సెలవడుగగా అతడు, పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధము లేదని చెప్పెను.
ఉమ్. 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 దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎలీషాని ఎప్పుడు పిలిచాడు అంటే పదకొండు అరకలకి వేరే వాళ్ళకి అప్పగిచ్చాడు. పన్నెండు అరక తీసుకొని రెడీ అయ్యాడు దున్నటానికి. అప్పుడు ఏలియా వచ్చి దుప్పటి వేసినప్పుడు ఇక తనకు అర్థమైపోయింది, దైవజనుడు ద్వారా దేవుడు నన్ను పిలుస్తున్నాడు అని చెప్పి అర్థమయ్యి వెంటనే ఏలియా దగ్గరకు వచ్చి, అయ్యా నా కుటుంబీకులకి వెళ్ళి నేను ఈ సమాచారాన్ని తెలియపరిచి వస్తానని చెప్పేసి పర్మిషన్ తీసుకున్నాడు. నిర్బంధం లేదు, నువ్వు వెళ్ళు, వెళ్ళి తెలియపరచుకొని రమ్మని చెప్పి పంపించినప్పుడు ఎలీషా వెళ్ళి తన తల్లిదండ్రుల విషయాన్ని చెప్పి ఒకడు విందు చేసి తిరిగి వచ్చి ఏలియాను వెంబడించడం ప్రారంభిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వచనాలన్నీ ఇవన్నీ సందర్భాలు మనం చూస్తే దేవుడు ఎప్పుడు ఒక వ్యక్తిని తన పని కొరకు వాడుకుంటాడు, పిలుస్తాడు అంటే కష్టపడే మనస్తత్వం కలిగిన వారిని దేవుడు పిలుస్తాడండి.